రెండో అవతారం, రెండో రూపం అమ్మవారి రెండో రోజున అమ్మవారు ఏ రూపంలో ఉండే? గాయత్రీ దేవి రూపంలో ఉండే అమ్మవారు. గాయత్రీ దేవి రూపంలో ఉన్న అమ్మవారి యొక్క చీర కలర్ చూపెట్టు స్వామి,
కలర్ చూపి.
గాయత్రీ దేవి అలంకారంలో మరి ధరించినటువంటి చీర అమ్మవారి చీర.
మెడికల్ షాప్ అయినా మళ్ళీ.
మరి స్వామి చూపెడుతుంటే ఇప్పుడు చూడండి, ఆ చీరను 1116 రూపాయలు కమిటీ వారు నిర్ణయించడం జరిగింది. గాయత్రి అమ్మవారి చీర 1116 రూపాయలు.
చీర ఫోటో తీసుకుంటావు.
గాయత్రి అమ్మవారి చీర 1116 రూపాయలు. అమ్మవారి చీర 1116 రూపాయలు. గాయత్రి అమ్మవారి చీర 1116 రూపాయలు కమిటీ వారి పాట. దేవ శ్రీనివాస్ ఎంత? 1500. దేవ శ్రీనివాస్ 1516. దేవ శ్రీనివాస్ 1516 రూపాయలు. దేవ శ్రీనివాస్ 1516 రూపాయలు గాయత్రి మాత చీర. దేవ శ్రీనివాస్ 1516 రూపాయలు. 1516 రూపాయలు దేవ శ్రీనివాస్. ముత్యం లక్ష్మి, ముత్యం లక్ష్మి 1716. ముత్యం లక్ష్మి 1716. ఎవరు 2000? ఖర్చు సేను 2016 రూపాయలు.
2200 ముత్యం లక్ష్మి.
ముత్యం లక్ష్మి 2216. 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 ఉమాకరం వాడ మీ అమ్మకు చీర 2216 రూపాయలు ముత్యం లక్ష్మి. ముత్యం లక్ష్మి 2216 రూపాయలు ఒకటోసారి. దేవ శ్రీనివాస్ 2516 రూపాయలు. ముత్యం లక్ష్మి 2716 రూపాయలు. ముత్యం లక్ష్మి 2716 రూపాయలు. ముత్యం లక్ష్మి 2716 రూపాయలు. ముత్యం లక్ష్మి 2716 రూపాయలు. 2716 రూపాయలు ముత్యం లక్ష్మి. ముత్యం లక్ష్మి 2716 రూపాయలు. ముత్యం లక్ష్మి 2716 రూపాయలు. ముత్యం లక్ష్మి 2716 రూపాయలు ఒకటోసారి. ముత్యం లక్ష్మి 2716 రూపాయలు ఒకటోసారి.
2800, 2816 ఖర్చు శ్రీనివాస్. ఎవరు? నువ్వేనా? బండారి పోషమల్లు 3016. బండారి పోషమల్లు 3016.
3200.
ముత్యం లక్ష్మి 3216. ముత్యం లక్ష్మి 3216. ముత్యం లక్ష్మి. ఎవరు మాట్లాడద్దమ్మా, ఎవరు?
సైలెంట్గా ఉండాలి.
మాసు సుజాత.
మాదాసు సుజాత 3000. 3500 ముత్యం లక్ష్మి.
ముత్యం లక్ష్మి 3516.
హలో.
ఇక పోటీకి బాగా వస్తుంది మరి. 3516 ముత్యం లక్ష్మి.
రావాలి కదా.
గాయత్రి మాత అమ్మవారు.
విశిష్ట చెప్పండి.
3516.
ఓ చేరి ఇది మనోనికి.
ముత్యం లక్ష్మి 3516. ఎవరు?
ఎవరు?
మాదాసు సుజాత. మాదాసు సుజాత 3616. ఎం సుజాత.
4000.
ముత్యం లక్ష్మి 4016. ముత్యం లక్ష్మి 4016. గాయత్రి అమ్మవారి చీర. విశిష్టమైనటువంటి రెండో రూపంలో రెండవ రోజు ధరించినటువంటి అమ్మవారి చీర, విశిష్ట సేవలు అందుకున్న అమ్మవారి చీర, గాయత్రి మాత చీర, ముత్యం లక్ష్మి 4016. 4016 రూపాయలు ముత్యం లక్ష్మి. ముత్యం లక్ష్మి 4016 రూపాయలు.
4116.
ఎం సుజాత 4116 రూపాయలు.
116.
ఎం సుజాత 4116 రూపాయలు.
4200.
4200.
ముత్యం లక్ష్మి 4216. ముత్యం లక్ష్మి 4216 రూపాయలు. ఎం సుజాత 4316. 4316 రూపాయలు రెండోసారి.
4500.
ముత్యం లక్ష్మి 4500. ముత్యం లక్ష్మి 4500. ముత్యం లక్ష్మి 4500. ముత్యం లక్ష్మి 4500. ముత్యం లక్ష్మి 4500. ముత్యం లక్ష్మి 4500 ఒకటోసారి. ముత్యం లక్ష్మి 4500 ఒకటోసారి. ముత్యం లక్ష్మి 4500 ఒకటోసారి.
ఇంకా బాగుంటే ఇదే నచ్చుతుంది కావచ్చు.
ముత్యం లక్ష్మి 4500 రెండోసారి. ముత్యం లక్ష్మి 4500 రెండోసారి.
పిన్ నచ్చింది అయిపోయింది.
ముత్యం లక్ష్మి 4500 మూడోసారి. జగదంబా మాతకి జై. మరి వారికి వారి కుటుంబానికి ఆ అమ్మవారు కరుణ కటాక్షాలు ఇవ్వాలని ఆ జగదంబా మాత.